హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే ఒక జామ చెట్టు ఉంది. జామ చెట్టు మీద ఒక కోతి ఉంది. ఆ కోతి చూడండి ఎట్లా గంతులు ఎత్తాందో. కోతి కోతి, ఒక జాంకాయ ఇయ్యవా? నీ కోతి ముఖం చెప్పు, ఇవ్వన్నది కొట్టు అన్నని.
ఇది ఏమన్నా నీ చెట్టా? నాది.
ఆ, నా ఇంటికి వచ్చి నన్ను అంటావు. నువ్వేమైనా పెంచుతానావా నీళ్ళు?
పెంచుతాను.
నువ్వేమైనా నీళ్ళు పోతున్నావా?
పోతాను.
నువ్వేమన్నా పోతున్నావా?
నువ్వేమన్నా పోతానవా?
ఆ, పోతలేనా? నేను పోసిన పోయకుండా నా చెట్టు, నా ఇంట్లోకి వచ్చి నన్ను బెదురుతానా, నువ్వెవతివి?
ఆడికెళ్ళి నీళ్ళు వస్తాయి, గిడ పడతాయి.
ఆ, అది నా నల్ల. నువ్వేమన్నా నల్ల కొనుకొచ్చి పెట్టినావా?
పెట్టినా.
అవు, పెట్టినావు. ఎవరిది? నీ అయ్యా, నీ అవ్వయా?
అదేంటిది? గ్రామ పంచాయతీలో పనిచేసేటోడు.
అవు, గ్రామ పంచాయతీ వాళ్ళే. నువ్వా? నేను పైసలు తెచ్చి నల్ల బిల్లు కడతానా, నీళ్ళ బిల్లు కడతానా, కరెంట్ బిల్లు కడతానా, టీవీ బిల్లు కడతా. నువ్వు నన్ను అనేటోడు అయినవా? ఏంది? ఇది నా చెట్టు. నువ్వేమన్నా మంచిగానే ఉన్నది.
ఇవి నా జామకాయలు.
అయినా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు కోతి?
నేను మాయావి.
అవు, మామ ఏది, అందుకే నా ఇంటికి వచ్చి నా జామకాయలు తెంపుతాను. నీకు కొద్దిగా నన్ను ఏం అనిపించలేదు ఇక.
నీకేం అనిపిస్తలేదా అనటానికి?
నాకెందుకు అనిపిస్తుంది? నా ఇల్లు, నేనెందుకు అనిపించాలి? నాకెందుకు అనిపిస్తుంది?
చెట్టుకు నీళ్ళు రోజు పోతాను ఏమన్నా?
పోయకపోతే ఏం పిక్తానా? బాగా ఓవరాగా ఏతులు పడతాను. ఏమన్నాడా? నువ్వు మీదకి కత్తలో పాలేదా? వా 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 అనేది ఏతులు బాగా పడతాను. మా స్కిట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. బాయ్.